Hi friends, welcome to our channel Devi Kethireddy. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి చామదుంపల కర్రీ అండి. చామదుంపల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయండి. చామదుంపల్లో iron, magnesium, phosphorus, zinc, potassium, manganese అలాగే కాపర్ కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఇవన్నీ కూడా హెల్త్ని సంరక్షించడానికి చాలా సపోర్ట్ చేస్తాయి. ఇందులో కార్బ్స్తో పాటు డైటరీ ఫైబర్ కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇవన్నీ ఆరోగ్యంగా ఉంచేందుకు ఎంతగానో సహాయపడతాయి. సో చామదుంపల్ని తీసుకుని ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేశానండి వాటర్తో. వాటర్తో క్లీన్ చేసేసాక ఇవన్నీ ఫస్ట్ అయితే మనం బాయిల్ చేయాలి. సో కడాయిలో చామదుంపలు వేసుకొని చామదుంపలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి ఈ చామదుంపలు సాఫ్ట్గా అయినంత వరకు ఉడికించుకోవాలి. అంటే చామదుంపలు మనకి ఇప్పుడు ఆలు ఎలా మనం బాయిల్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా బాయిల్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఉడికిందో లేదో ఇలా నైఫ్తో చెక్ చేసుకోవాలండి. నైఫ్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ. సో సాఫ్ట్గా దిగిపోతే మంచిగా బాయిల్ అయిపోయినట్టే. బాయిల్ అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు వంపేసి ఆ తర్వాత మళ్ళీ చల్లని నీళ్ళు పోసుకొని చల్లారనివ్వాలి. సో చల్లారిపోయిన తర్వాత ఇలా తొక్కలను తీసుకోవాలండి. నేను ఏ విధంగా తీస్తున్నానో అదే విధంగా అన్నీ కూడా తొక్కలు తీసేసుకోవాలి. ఇది కొంచెం జిగురుగా ఉంటుందండి, జారుతుంది. సో మనం కొంచెం నెమ్మదిగా అలా తొక్కలు ఒలిచేసుకోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని దుంపలు కూడా తొక్కలు తీసేసాను. సో ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఈ దుంపల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయకూడదండి, ఎందుకంటే ఉడికిన తర్వాత మరీ ముద్దగా అయిపోతుంది. సో మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేను చింతపండుని ఆల్రెడీ నానబెట్టేశానండి దుంపలు ఉడుకుతున్నప్పుడే. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టాను. ఇలా రసాన్ని సెపరేట్ చేసుకోవాలి, గుజ్జు అనేది పడేయాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని two or three tablespoons oil వేసుకోవాలి. కొంచెం శనగపప్పు అండ్ కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ కొంచెం మినపప్పు వేసుకోవాలండి. సో ఇవి లైట్గా ఫ్రై అయ్యాక నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాను. నాలుగైదు పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని ఆ తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి ఫ్రై చేయాలండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి, టమాటో సాఫ్ట్గా అయినంత వరకు. సో ఆ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని ఇందులో వేసుకోవాలండి. చామదుంపలు వేసాక మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ కారం అండ్ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసాక మళ్ళీ మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం రసం సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి, చింతపండు రసం. సో అది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట.
ఏదైనా పల్ప్ ఉంటే తీసి పడేయాలి, ఓన్లీ రసం మాత్రమే యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ సరిపోయిందా లేదో ఈ టైంలోనే చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే దగ్గరికి వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం లేకపోతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పులుపు కదా, సో ఇలా మనం స్వీట్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లే ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ చామదుంపల కర్రీ అయితే చూసారు కదండి. టేస్ట్ ఒకటే కాదు, ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది అండ్ మన స్కిన్ హెల్త్కి మంచిగా ఉపయోగపడుతుంది అండ్ డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా వర్క్ అవుతుంది, మధుమేహం కంట్రోల్ అవుతుంది అండ్ హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఇందులో పుష్కలంగా ఉన్నాయి అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ మంచిగా ఉంటుందండి అండ్ కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అండ్ ఎముకలు కూడా మంచిగా స్ట్రాంగ్గా అవుతాయి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మన వీడియోస్ని షేర్ చేయండి అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.